ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఈరోజు గుంటూరు, విజయవాడ వరద ముప్పు ప్రాంతాలు మనం చూస్తూ ఉన్నాం. చాలా బాధాకరం. సో దయచేసి దాతలు, శ్రీమంతులు, ఎవరైతే జాలి గుణం ఉన్న వాళ్ళు దయచేసి మన అందరం మనం సహకరించాలి. ఎంతో కొంత మనకు తోచిన సహాయం మనం చేయాలి. ఎందుకంటే ఒక పరిస్థితి, అటువంటి పరిస్థితి వాళ్ళకు వచ్చింది, రేపు మనకు వస్తే డియర్ ఫ్రెండ్స్, వ్యూవర్స్ ఎవరైనా కావచ్చు, దయచేసి మన వంతు సహాయం మనం చేద్దాం. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు, తిండి లేదు, తిప్పలు లేవు, స్నానం లేదు, కరెంటు లేదు, నీళ్ళు లేవు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, బాలింతలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా రకరకాల ప్రాబ్లమ్స్ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటర్లో అనుక్షణం అనుక్షణం భయంతో, అనుక్షణం వణుకుతూ, చలిలో, రాత్రుల్లో. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, వాళ్ళకు మనము ఎంతో కొంత సహాయం చేద్దాం, ఏదో ఒక విధంగా సహాయపడదాం, ఆ ప్రకృతి విపత్తు నుంచి కాపాడుదాం, వారి పరిస్థితుల నుంచి వాళ్ళని రక్షిద్దాం. మనకు వంతు సహాయం గవర్నమెంట్ కూడా చేస్తుంది, కానీ మనం కూడా ప్రయత్నం చేద్దాం. డియర్ ఫ్రెండ్స్, ఆ గుంటూరు, విజయవాడ వరద బాధితులు దయచేసి దయచేసి మీ వంతు సహాయం చేయండి, మీ వంతు సహాయం చేయండి. వాళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాం, వాళ్ళు బాగుంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే నీ పొరుగువారు, నీ ప్రక్కవారు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రాత్రుళ్ళు కరెంటు లేక వాటర్లో నానిపోయి పసికందులు, పిల్లలు, ముసలివారు, బాలింతలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. తిండికి రోజు మొత్తం వాటర్ లేక, రోజు మొత్తం ఫుడ్ లేక, రోజు మొత్తం సతమతమవుతూ అనారోగ్యాలతో, ప్రాబ్లమ్స్తో ఇరుక్కుపోయి ఉన్నారు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, యువత గుర్తుపెట్టుకోండి, దేశ నాయకులారా, దేశ రాజకీయ నాయకులారా, ప్రభుత్వోద్యోగులారా, ప్రైవేటు సంస్థలు పనిచేసేవాళ్ళారా, యువత ఎవరైనా అందరూ కూడా కుల మత భేదం లేకుండా అందరూ మనం సహాయం చేద్దాం, మనం సహాయం చేద్దాం, మన వంతు సహాయం మనం చేద్దాం, మన వంతు సహాయం చేద్దాం, వారిని ఆదుకుందాం, వారిని సంరక్షించుకుందాం, వాళ్ళని గండం వరకు వాళ్ళని గట్టెక్కిద్దాం, గట్టెక్కిద్దాం. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇది నీకు రేపొద్దున నీకే కాదు, వాళ్ళకే కాదు, మనకు కూడా రావచ్చు అటువంటి పరిస్థితి. సో కాబట్టి మాట్లాడే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న, చేతులు మిన్న. దయచేసి అధికారులు సహకరించండి, రాజ్యాధినేతలారా సహకరించండి, రాజకీయ నాయకులారా సహకరించండి, సినీ ఇండస్ట్రీలో పనిచేసే డైరెక్టర్స్, సినీ యాక్టర్స్ కొంతే కాదు ఇంకెక్కువ ఇవ్వగలరు, ఎక్కువ ఇవ్వగలరు. మీ ప్రేక్షకులు వాళ్ళు, మీ ఆడియన్స్, మీ ఫ్యాన్స్ ఆ సమస్యల్లో ఉన్నప్పుడు, ఆ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అటువంటి దుర్భరమైన స్థితిలో ఉన్నప్పుడు మనం సహకరించొద్దా?
మనం సహకరించొద్దా? మనం సహాయం చేయొద్దా? మనం హెల్ప్ చేయొద్దా? డియర్ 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 ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి దయచేసి వారికి సహకరించండి. వారికి ఏదో విధంగా సహకరించండి. వారికి భోజనం, వారికి వాటరు, వారికి తిండి తిప్పలు, వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ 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 కూడా మనం సహకరించాలి, సహకరించాలి. అదే పుణ్యం, అదే పుణ్యం. ఒకరికి సహాయం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒకరికి ఆపదలో మనం ఆదుకుంటే దేవుడు మనల్ని ఆదుకుంటాడు. ఇది లాజిక్, ఇది ఈక్వేషన్, ఇది నగ్న సత్యం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. దయచేసి గుంటూరు, విజయవాడ వాసులను మీరు ఆదుకోండి, వారికి సహకరించండి, సహాయం చేయండి, సహాయం చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.